నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే వ్యక్తిగత సమస్యల కారణంగానో, అప్పుల సమస్యల కారణంగానో, కుటుంబ సభ్యుల నుంచి వస్తూ ఉన్న ఒత్తిడి కారణంగానో మనం చూసుకుంటే కొంతమంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో బలవన్ మరణాలకు పాల్పడుతూ ఉన్నారో. దయచేసి కుటుంబ సమస్యలు ఉన్నా సరే, అప్పుల సమస్యలు ఉన్నా సరే, ఏ ఇతర సమస్యలు ఉన్నా సరే ఇలా ఆత్మహత్యలు చేసుకోవద్దని చెప్పి కువైట్లో ఉన్న ప్రతి ఒక్కరిని కోరుతూ ఉన్నానన్న. అలాగే కువైట్లో ఉన్న భారతీయులైనా సరే, ఇతర దేశాలకు సంబంధించిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. తాజాగా కువైట్లో మనం చూసుకుంటే ఒక అపార్ట్మెంట్లో నివాసం ఉంటూ ఉన్న తన యొక్క రూమ్మేటు అనుమానాస్పదంగా మృతి చెందడంతో అదే రూమ్లో ఉంటూ ఉన్న మరొక ప్రవాసిని హవల్లీ పోలీసులు అధికారులు అరెస్టు చేయడం జరిగింది. అలాగే పోలీసులు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు కాల్ వచ్చిందని చెప్పేసి ఫోన్ చేశారనమాట. పలానా చోట ఇలా జరిగిందని చెప్పేసి సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి వెళ్లారు. అలాగే ఒక అపార్ట్మెంట్ లో నివాసం ఉంటూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉంటారో అదే రూమ్ లో మనం చూసుకుంటే ఇద్దరు ప్రవాసులు ఇదే నివాసం ఉంటూ ఉన్నారు. ఆ యొక్క ఇద్దరు ప్రవాసులు ఉంటూ ఉన్న బాత్రూమ్ లో మనం చూసుకుంటే 47 ఏళ్ల ప్రవాసుడు ఎవరైతే ఉన్నారో అతనైతే మెడకు ఉరి వేసుకొని అయితే చనిపోవడం జరిగింది. అలాగే ఆ రూమ్ లో ఉంటూ ఉన్న ప్రవాసుడు నాకేం తెలియదని చెప్పేసి, అలాగే చాలా రోజుల నుంచి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతో గొడవలు ఉండేవని చెప్పేసి, అలాగే ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉండేవని చెప్పేసి, అప్పుల సమస్యలు ఎక్కువగా ఉండేవని చెప్పేసి బాధపడేవాడని చెప్పేసి పోలీసులకైతే ఆ రూమ్ లో ఉంటున్న మరొక ప్రవాసుడైతే తెలపడం జరిగింది. నేరపూరిత అనుమానాలు ఏమన్నా ఉన్నాయనే కోణంలో పోలీసులు అయితే దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం అతన్ని అదుపులోకి తీసుకుని విచారణ చేస్తూ ఉన్నారు. తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించారు. అలాగే పోలీసులు కేసు నమోదు చేసుకుని ఆత్మహత్య లేకపోతే ఈ యొక్క కేసులో కుట్రపూరిత అనుమానాలు ఏవైనా ఉన్నాయని చెప్పేసి పోలీసులైతే ఈ యొక్క కేసునైతే నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరు ఇటువంటి పనులు చేయవద్దని చెప్పి కోరుకుంటూ, ప్రస్తుతం చనిపోయిన ప్రవాసుడు ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి పోలీసులు అయితే వెల్లడించలేదు. ప్రస్తుతం కేసు నమోదు చేసి విచారణ చేపడుతూ ఉన్నామని చెప్పేసి ఫోరెన్సిక్ నివేదిక వచ్చిన తర్వాత మరింత సమాచారం తెలిసే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.